హాయ్, మేమైతే ఆటో ఎక్కాము, గుండ్ల కోసం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఫంక్షన్ తినటానికి రండి, అందరు రండి. తమ్ముడు కట్టిన బిల్డింగ్ అనమాట. ఇక్కడైతే దావత్ జరుగుతుంది. ఇక్కడ మేము అందరం వచ్చినాము తినటానికి. అది ఏ దావత్ అంటే తండిగా తండిగ తండిగ అనమాట. అందరు రండి తిందురు. ఆనక తినేటప్పుడు చూపిస్తాం.
కింద.
అతే చూడండి, వంటలు అయితే అయినాయి.
అరే ఎన్ని తేమని చెప్పాలా?
చూపిద్దరా, చూపిద్దా వంటలు చూస్తుంది.
నాలుగా? నాలుగు హాఫ్ తీసుకురా.
వంటలు అయితే అయినాయి.
వాడు ఎన్ని చెప్పాడో అది హాఫ్ తీసుకురా.
దగ్గరికి రా, కనిపిస్తుందా? ఇది బగారన్నం, ఇది బగారన్నం.
వద్దురా రే, నేను తాగను.
ఇది ఇట్లా. ఇదేమో మటను.
వద్దు.
మటన్ అయితే అయిపోయింది. ఇది మొత్తం వంటేసినారు తమ్ముడు వాళ్ళు.
ఆ?
ఇది బోటి ఫ్రై
వద్దురా రే, ఎక్కువ రేటు ఉంటాయి అవి.
అనమాట. ఇదంతా అయిపోయింది. ఇంకా మనం తినుడు, ఏమన్నా ఏరే వాళ్ళు పని చేసే వాళ్ళు ఏమైనా తాగుతారు ఇంకా అంతే ఫ్రెండ్స్. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓరే వద్దురా మనిగా, కావాలంటే బీరు తీసుకురారా.
ఎవరిది వాళ్ళకే తెచ్చుకోండి ఏదైనా.
అదిగో బిల్డింగ్ చూడు ఎంత పెద్దది అవుతుంది. అక్కడ చాలా పెద్ద బిల్డింగ్ అయితే కడుతున్నారు.
రే ఓరా,
ఇక్కడ ఎక్కడ ఇల్లులు అయితే లేవు, షాపులు అయితే లేవు. అందరూ బండ్లు వేసుకుని బయటకి అయితే వెళ్ళాలి, బయటకి అయితే వెళ్ళాలి.
ఎవరిది వాళ్ళకే తెచ్చుకోండి.
ఇక్కడ చూడు అన్ని ఇల్లు స్థలాలు అయితే పడ్డాయి. ఎవరైనా కావాలంటే కొనుక్కోండి, తీసుకోండి.
వాడు ఏంది నిజంగా చేస్తాడు అంటున్నాడు నాకు.
అన్ని ప్లాట్లే, అన్ని అటు సైడ్ అన్ని ప్లాట్లు ఉన్నాయి కదరా.
కొడతా.
ప్లాట్లే కదా ఉండేది అటు సైడ్.
నేను తాగి నిన్ను కొడితే.
మాయా బీజర్లు ఎన్నంట?
అన్ని అన్ని ప్లాట్లు ఎన్ని ఎన్ని ప్లాట్లు.
అన్ని అన్ని ప్లాట్లేనంట అటు సైడ్ అంతా ఉండేది.